సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: నేను వ్యవసాయ కూలీ చేసుకుంటూ మా గ్రామంలో సర్వే నెంబర్ 443లో శ్మశానమునకు ఆనుకొని ఉన్న ఇరిగేషన్ పోరంబోకు 60 సెంట్ల మాగాణి భూమిని నేను సుమారుగా 10 సంవత్సరం నుండి సాగు చేసుకుని జీవిస్తున్నాను. వ్యవసాయ కూలీతో ఈ పొలంపై వచ్చు రాబడితో జీవనము సాగిస్తున్నాను. 9/7/2025న సదరు భూమి నందు ఎద పద్ధతిలో సాగు చేయుటకు ఎద పెట్టి ఉన్నాను. వరి నారు మొలకలు నిలదొక్కుంటుండగా 25/7/25న అల్లూరు రెడ్లపాలెంకు చెందిన వ్యక్తి స్వరాజ్య ట్రాక్టర్తో నా పొలం దున్నివేసి పాడు చేసినాడు. ఇతనికి సహాయకుడుగా మరొక వ్యక్తి, ఇద్దరూ కలిసి నా పొలం పాడు చేశారు. ఈ విషయమై వారిని ప్రశ్నించగా, ఈ పొలం మాది, నీకు దిక్కున్న చోట చెప్పుకో అని దౌర్జన్యం చేస్తున్నారు. పై ఘటనను విచారించి నాకు న్యాయం చేయ ప్రార్థన. బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలం అలకాపురం పంచాయతీ శివారులోని మండేవారిపాలెం గ్రామ నివాసి అందజేసిన అర్జీ ఇది. ఈ అర్జీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఇచ్చినది. ధన్యవాదములు.